హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు God's నుంచి వచ్చే Messages ఏంటి అనేది చూద్దాము. God's మీకు ఏ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, అది దేనికైనా అవ్వచ్చండి, మీ రిలేషన్షిప్ అవ్వచ్చు, మీరు ఏదైతే అనుకుంటారో దానికి మీకు God's నుంచి వచ్చే మెసేజ్, అది మీ జాబ్ అయినా, కెరియర్ అయినా, మనీ గురించి అయినా, దేని గురించి అయినా మీరు మనసులో అనుకొని మీ ఇంట్యూషన్ ప్రకారంగా నేను ఇక్కడ 3 కార్డ్స్ అయితే పెడతాను. మీకు ఏది ఆ కార్డ్స్లో ఏది అట్రాక్షన్ అనిపిస్తే మీరు దాన్ని చూస్ చేసుకోవచ్చు అనమాట. ఒక కార్డ్ మీరు పిక్ చేసుకుంటే అందులో ఏం మెసేజ్ వస్తుంది మీకు గాడ్ నుంచి అనేది నేను చూస్తాను అనమాట. ఫస్ట్ అయితే నేను రీడింగ్ స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ నేను ఇవి కార్డ్స్ని తీసేటప్పుడు మీ మనసులో ఏదైనా కోరుకుంటే మీరు బలంగా అనుకోవచ్చండి. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేసి 3 కార్డ్స్ని అయితే పెడతాను. ఆ కార్డ్స్లో ఏం మెసేజ్ వచ్చింది అనేది చెప్తానండి. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. ఇప్పుడైతే మనము రీడింగ్ అనేది చూద్దాము. ఇక్కడ ఈ 3 కార్డ్స్ అనేది నేను షఫుల్ చేసి పెడతానండి. వాటిల్లో మీకు వచ్చిన మెసేజ్ అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, మీ మనసులో ఉన్న ప్రశ్నకి God's నుంచి వచ్చే మెసేజ్ ఏంటనేది చూద్దాము. ఈ 3 కార్డ్స్లో మీరు మీకు నచ్చిన దాన్ని, మీకు ఏది అట్రాక్టివ్గా అనిపిస్తే, మీ ఇంట్యూషన్ ప్రకారం మీకు ఏ కార్డ్ పిక్ చేసుకోవాలనిపిస్తే దాన్ని మీరు పిక్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ కార్డ్ పిక్ చేసుకున్న వాళ్ళకి నేను రీడింగ్ చూస్తాను. ఇక్కడ మిమ్మల్ని మరియు ఇతరులను స్వస్థపరచుకోండి, అంతర్గత సామర్థ్యాన్ని పెంపొందించుకోండి అని చెప్పి మెసేజ్ అనేది ఇక్కడ ఈయన ఇస్తున్నారు అనమాట. ఫస్ట్ మెసేజ్ అండి ఇది. నెక్స్ట్ సెకండ్ అనమాట. ఇక్కడ మీ అంతర్గత శక్తిని వినియోగించుకోవడానికి సహాయపడతాయి. మీ శక్తిని మించి మీరు ఏదైతే చేయాలనుకుంటారో లోపల ఉన్న మీ మూలాలు ఏ అయితే ఉన్నాయో వాటిని కనెక్ట్ చేయండి, మీ అంతర్గత మూలాలను మీరు కనెక్ట్ చేసుకోండి అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఈ ఎనర్జీని మీరు హీల్ చేసుకోవాలి, మీ హార్మోన్ని మీరు ఎట్లా చేయాలి అంటే ఆ గుడ్ వైబ్స్ని తీసుకురావాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ మనకి ఇక్కడ ఏంటంటే ఈయన బుధ మనకి బుధ నుంచి వస్తున్న మెసేజ్ అనమాట ఇది. ఇది సెకండ్ మెసేజ్ అండి గాడ్ నుంచి. నెక్స్ట్ చూద్దామండి థర్డ్ మెసేజ్. తప్పనిసరిగా ఉండాలి, మార్పు మరియు పరివర్తనను స్వీకరించండి, ఊహించని మార్పులకు అనుగుణంగా మారండి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఏమైతే మార్పులు వస్తాయో వాటిని మనం స్వీకరించాలి, వాటికి అనుగుణంగా మనం మన నేచర్ని మనం మార్చుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. చేంజ్ అనేది రావాలి, ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.